Welcome to cook at home manchi ruchi kosamlo. Friends, ఈరోజు మనం ఘుమఘుమలాడే మసాలా చిక్కుడుకాయ కర్రీని రైస్, రోటీ, ఫ్లేవర్డ్ రైస్లోకి ఇలా చేసి పెట్టారంటే టేస్ట్ అద్దరిపోయిద్ది. ఇలా చేస్తే మీ అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు దీన్ని మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం కావాల్సినవి కారం పొడి, నువ్వులు, మెంతులు, పసుపు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, గసాలు, నానబెట్టి పెట్టుకున్న చింతపండు, పచ్చి కొబ్బరి ముక్కలు, లవంగాలు, దాల్చిన చెక్క, పల్లీలు, అల్లం, అలానే చిన్న ఉల్లిపాయలు. అల్లం, చిన్న ఉల్లిపాయలు కొంచెమే తీసుకున్నాను నేను, మసాలా ఎక్కువ వద్దు అనుకొని. దాంతోపాటు అరకిలో నార తీసి పెట్టుకున్న చిక్కుడుకాయలు, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు. టమాటాలు కట్ చేయలేదు, తర్వాత కట్ చేద్దామని అలానే ఉంచాను. కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఒక మసాలాను తయారు చేయాలండి. మసాలా కోసం ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దానికోసం ముందుగా పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఫస్ట్ పల్లీలు వేశాను. పల్లీలు వేసి ఇలా మనం ఇప్పుడు వేయించుకునేవన్నీ ఖచ్చితంగా, ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. ఫ్లేమ్ని మీడియంలో లేకుండా హైలో పెడితే ఇందులో ఉన్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, చేదుగా అవుతుందండి కర్రీ. పల్లీలు వేసిన తర్వాత ధనియాలు, మెంతులు యాడ్ చేశాను. చూసారా, ఇలా మీడియంలోనే చిన్న మంట మీద అలా వేపుతూ ఉండాలి. తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు కూడా యాడ్ చేశాను. జీలకర్ర, ఇలా ఏదైతే లేట్గా వేగుతుందో దాన్ని ఫస్ట్ వేస్తూ వచ్చాను. త్వర త్వరగా అయ్యేది లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. తర్వాత నువ్వులు వేశాను. అలానే గసగసాలు. గసగసాలు వేయడం వల్ల రుచి చాలా బాగుంటుందండి. మనం చాలా తక్కువగా యూజ్ చేస్తాం కదా గసాలని, కానీ ఇలా అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్. వీటన్నిటిని మిక్సీ జార్లో వేస్తున్నాను. తర్వాత పచ్చి కొబ్బరి, చిన్న ఉల్లిపాయలు, అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. దీంతోపాటు నానబెట్టి పెట్టిన చింతపండును కూడా వేశాను. రుచికి సరిపడ్డ ఉప్పు, ఉప్పు కొంచెమే వేసుకోండి, తర్వాత చిక్కుడుకాయల్లో వేస్తాం కదా. రుచికి సరిపోయేంత కారం, అలానే పసుపు. వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలండి ఫస్ట్. ఇలా కొంచెం ఫస్ట్ గ్రైండ్ చేసుకుంటే ఆ సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచిగా గ్రైండ్ అవుతాయి. తర్వాత ఫైన్ పేస్ట్ అవ్వాలి, దానికోసం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేశాను. చూసారా ఇలా. తర్వాత కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ ఆవాలు, జీలకర్ర, పప్పులు, మినపప్పు, శనగపప్పు, అలానే ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నాం కదా అది, ఉల్లిపాయలు అన్నీ కలిపి వేసేస్తున్నాను.
పోపు దినుసులన్నీ చిటపట్లాడిన తర్వాతనే వేయాలండి, లేకపోతే అందులో ఉన్న ఆవాలన్నీ చేదొస్తుంది. చూసారా? తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేశాను, కరివేపాకు, ఇవి ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. దీంతో పాటుగా 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, అవి కూడా మధ్యలో కోరుకుని వేసేయండి. అక్కడ ఉప్పు కొంచెమే వాడాను నేను. తర్వాత మిగిలిన ఉప్పుని ఈ ఉల్లిపాయల్లో వేస్తున్నాను. అది జాగ్రత్త పడండి, లేదంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోయి కూర రుచి పాడవుతుంది. ఫస్ట్ తీసుకున్నప్పుడే రుచికి సరిపోయేంత ఉప్పు తీసుకొని అందులో సగం ఇందులో సగం వేసుకోండి, సరిపోతుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసాను. ఉల్లిపాయలు కొంచెం కలర్ రావాలండి, లేకపోతే మళ్ళీ కూర బాగుండదు. ఇలా టమాటాలని కూడా చిన్న చిన్న ముక్కలు చేస్తే ఏంటంటే కర్రీలో బాగా కలిసిపోయి గ్రేవీ బాగుంటుంది, అలానే రుచి కూడా బాగుంటుంది. ఇలా అన్నీ ఒకసారి వేగిపోయాక ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాలన్నీ, మసాలా దినుసులన్నిటితో, ఆ మసాలాని ఇందులో వేసేసాను. ఒకసారి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం అవన్నీ వేపేసాం కదా. తర్వాత మళ్ళీ ఇది కుక్కర్లో కూడా కుక్ అవుతుంది కాబట్టి ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఇప్పుడు ఇది కొంచెం వేగిపోయింది చూసారా? కొంచెం సేపు ఒక 2-3 మినిట్స్ అయిన తర్వాత చిక్కుడుకాయలన్నీ వేస్తున్నాను నేను. ఇప్పుడు చిక్కుడుకాయల సీజన్ కదా, చాలా ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి ఫస్ట్ చిక్కుడుకాయతో మసాలా కర్రీ నేను ట్రై చేశాను. అందుకనే ఒకసారి మీతో షేర్ చేద్దామని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ కర్రీని మీరు చేసిన తర్వాత ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేశాను నేను. అదే కప్లో మనం ఏదైతే మిక్సీ జార్లో బ్లెండ్ చేసి ఉంటామో దానిలో కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసి తర్వాత కర్రీలో యాడ్ చేశాను. ఇలా ఒకసారి అన్నీ పైనుంచి కింద వరకు అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వాటర్ కన్సిస్టెన్సీ చూసుకోవాలండి మీరు, ఎందుకంటే గ్రేవీ కదా, అందుకని కొంచెం వాటర్ ఎక్కువనే యాడ్ చేసుకోవాలి. తర్వాత విజిల్ పెట్టుకోవడమే. ప్రెషర్ కోసమని కుక్కర్ మూత మూసి పెట్టేసి 3 విజిల్స్ పెట్టుకోవాలండి. 3 విజిల్స్ లేకపోతే 2 ఎందుకు వద్దు అంటున్నానంటే అందులో గింజలు ఉంటాయి కదా, గింజలు ఒక్కొక్కసారి సరిగా ఉడకకుండా ఉంటుంది. సో ఖచ్చితంగా 3 విజిల్స్కే నేను ఇంపార్టెన్స్ ఇస్తాను. 3 విజిల్సే పెట్టమని చెప్తాను. చూసారా, ప్రెషర్ పోయిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉడికిపోయింది కదా. ఆయిల్ మొత్తం సపరేట్ అయింది చూడండి. అంటే కర్రీ మొత్తం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీనిలోకి ఇంకా మసాలాలు ఏం అవసరం లేదు. మసాలాలు అంటే మసాలా పౌడర్లు ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పేస్ట్ చేసి వేసాం కదా. చూసారా, ఇలా ఒక్క 5 మినిట్స్ మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేశాను నేను. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది.
ఇప్పుడు ఈ టైంలో వేసారంటే చూడ్డానికి బాగుంటుంది, అలానే పిల్లలు కూడా తినేస్తారు, ఇందులో కలిసిపోతుంది. అప్పుడు సపరేట్గా కొత్తిమీర కనిపిస్తూ ఉంటే అలా తినరు కదా చిన్నపిల్లలు. చూసారా, అన్నీ చక్కగా ఉడికిపోయి గ్రేవీ ఎంత చిక్కగా అయిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచిగా ఉండే ఘుమఘుమలాడే మసాలా chikkudukai curry రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి, కర్రీ ట్రై చేసి, కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉంది అని. Thank you.